నల్గొండ జిల్లా మునుగోడు మండలంలోని ఇప్పర్తి, ఊకొండి, ఎలగలగూడెం, కోతులారం గ్రామాల్లో ప్రజాపాలన గ్రామ సభలు నిర్వహించి అధికారులు ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు.
ఈ సందర్భంగా తహసీల్దార్ నరేందర్ మాట్లాడుతూ ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజా పాలనను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నరేందర్, సర్పంచ్ బొజ్జా సుజాత శ్రీను, ఎంపీటీసీలు భీమినపల్లి సైదులు, పోలగోని విజయలక్ష్మి సైదులు గౌడ్, ఉప సర్పంచ్ ఆడేపు సైదులు, మాజీ ఉప సర్పంచ్ పులకరం సైదులు, గ్రామ పంచాయతీ కార్యదర్శులు లింగస్వామి, జానకిరాములు, ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు కూడా ఎప్పుడు సంతోషంగా ఉండాలని, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్న ప్రభుత్వం ప్రజలంతా కూడా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ప్రజల వద్దకు పోయి ప్రజాపాలనతో ప్రజలకు దగ్గరై ప్రతి ఒక్క పేదవారికి కూడా న్యాయం చేసేటట్టుగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి అధ్యక్షునిగా, ఇష్టాపురం ఎంపీటీసీగా నేను ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఓకేనా?
ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఇక్కడ దరఖాస్తులు ఐదు వందలకు పైచీలకు దరఖాస్తులు ఇవ్వగా ఇప్పటికి దాదాపు నాలుగు వందల పైచీలకు దరఖాస్తులు రిటర్న్ ఇవ్వడం జరిగింది. ప్రజలు వారికి రసీదులు కూడా మా పంచాయతీ కార్యదర్శి ఇక్కడ ఉన్న సిబ్బంది ఇవ్వడం జరిగింది. ప్రజల నుంచి విశేష స్పందన ఉన్నది. ఈ ఆరు గ్యారంటీలలో ప్రజల్లో నమ్మకం పూర్తిగా ఉన్నది. ప్రభుత్వం అమలు చేస్తుందని ఆ నమ్మకంతో ప్రజలు కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు.